అయినా, సురేష్ అయినా, అజయ్ అయినా, లేకపోతే అరుణ గారైనా, ఎవరు మీటింగ్ పెట్టుకున్నా పోలీస్ వాళ్ళు అందరూ తెలుసుకోండి, రూల్ ఆఫ్ లా రిజెక్ట్ చేసే రైట్ కానీ పవర్ కానీ పోలీసులకి లేదు. Be note, kind attention, police వాళ్ళకి పవర్ లేదు, రిజెక్ట్ చేసే పవర్ లేదు. వాళ్ళకు ఓన్లీ రెగ్యులరైజ్ చేసే మాత్రం మాత్రమే పవర్ ఉంది. నువ్వు ఇంతమందిని తెచ్చుకో, అంతమందిని తెచ్చుకో అని చెప్పే రైట్ కూడా పోలీస్ వాళ్ళకి లేదు. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, పోలీస్ వాళ్ళకి పోలీస్ యాక్ట్ ప్రకారం సెక్షన్ థర్టీ ప్రకారం వాళ్ళకున్న పవర్ ఏంటి, పోలీస్ మాన్యువల్ ప్రకారం ఉన్న పవర్స్ ఏంటి అంటే ఎస్టిమేషన్ ఎంత, ఎక్స్పెక్టేషన్స్ ఎంత, ఎందుకోసం ఈ ఎస్టిమేషన్ ఎక్స్పెక్టేషన్స్ ఇస్తారు అంటే వాళ్ళు దాని తరహాలో బందోబస్తుని అరేంజ్ చేసుకోవడం కోసం. అయితే గవర్నమెంట్ అఫీషియల్స్ కండక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి వాళ్ళు ఓన్గా ఎస్టిమేషన్ వేసుకొని బందోబస్తులు కండక్ట్ చేసి, ఎక్స్ సీఎంకి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి, ఎందుకంటే అది మాజీ సీఎం కాబట్టి. ఒక మాజీ సీఎం ఒక ఏరియాకి వెళ్తున్నప్పుడు పోలీస్ మాన్యువల్ ప్రకారము ఎస్టిమేషన్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిదంటే ఇంటెలిజెన్స్ మీద ఉంటుంది. That intelligence has to give a report to the concern S P. S P దగ్గర కూడా కొన్ని ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు. అండ్ ఈ ఈ మధ్య కాలంలో కొత్త ట్రెండ్ ఏమైపోయిందంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా, అది ఇదైనా అదైనా, టీవీ debates కావచ్చు, లేకపోతే ఓపెన్ డిబేట్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీస్ కావచ్చు, మీరందరూ ప్రజల కోసం ఉన్నారా లేకపోతే మీరు మీరు కొట్టుకోవడానికి ఉన్నారా? ఎందుకంటే మీరందరూ పార్టీలు మాకు అర్థం కాలేదు అంటే సూటి ప్రశ్న అందరికీ, ఆల్ పార్టీస్, మీరు మీరు కొట్టుకునే విధంగా అయితే దయచేసి ఏదైనా రాష్ట్రానికి వెళ్ళిపోయి కొట్టుకోండి. ఈ రాష్ట్ర ప్రజల మీద మాత్రం దయచేసి మీ యొక్క ఐడియాలజీని రుద్దకండి. పాయింట్ నెంబర్ టూ, ఇది దండుపాలెం అని వాళ్ళు ఏదైతే చేశారో ఈ రోజు అది చెరిగిపోని మచ్చలా మిగిలిపోయింది. నేను మోస్ట్ ప్రాబ్లీ నేను ఆ విలేజ్ కి వెళ్ళాలని అనుకుంటున్నాను. మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ వీక్ నేను వెళ్ళి గ్యాగ్ ఆర్డర్ కూడా మేము వేస్తాము. ఎందుకంటే ఒక ఏరియాని ఆ ఏరియాని డిఫైన్ చేసి ఈ విధంగా క్యారెక్టర్ అసాసినేషన్ అంటే ఏరియా క్యారెక్టర్ అసాసినేషన్ ఏ విధంగా చేస్తారు?
Okay
ఇది ఈ రోజు ఈ పార్టీ కావచ్చు, లేకపోతే ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, బట్ అక్కడ నివసిస్తున్నది ప్రజలు, వచ్చినది ప్రజలు, అక్కడికి వచ్చి చూడాలనుకున్నది ప్రజలు, అక్కడ ఫోటో తీసుకోవాలనుకున్నది ప్రజలు, అక్కడ ఇంకోటి మీడియా తీసుకోవాలనుకున్నది ప్రజలు, వచ్చి మీద పడిపోయేది ప్రజలు. ప్రజలు అన్నాక మీద పడతారు, కామన్ అది. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, ఎవరు బయటికి వెళ్ళినా మాస్ గ్యాదరింగ్ అనేది జరుగుతుంది, కామన్ అది.
ఓకే
దాని మీద వన్ మినిట్ వన్ మినిట్ దాని మీద మనము రైతులు ఉన్నారా లేదా, రైతులు ఐడెంటిఫై చేశారా లేదా, లేకపోతే అక్కడ ఉన్న వాళ్ళు రైతులా లేదా అంటే ఐడెంటిఫికేషన్స్ ఎక్కడ ఉండదు. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోండి, హ్యూమన్ మాత్రమే ఉంటారు, దాంట్లో రైతులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనము ఆంధ్రప్రదేశ్ లో మూడు తరాల మీద ఆ చాలా మంది పాదయాత్రలు చేసినప్పుడు కావచ్చు, ధర్నా చేసినప్పుడు కావచ్చు, అక్కడ రైతులు కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చారు, రైతులు పాస్ గా వచ్చారు. ఆ టైంలో కొంతమంది క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. వీళ్ళు రైతులు ఏంటి ఇంత మంచి డ్రెస్సులు అంటే, రైతులు అంటే చినిగిపోయిన గుడ్డలు లేకపోతే చినిగిపోయిన ప్యాంట్లు లుంగీలు కట్టుకుని వస్తారా? ఈ మధ్యకాలంలో ట్రెండ్ మారిపోయింది, రైతులు కూడా పాస్ డ్రెస్సులు వేసుకుంటారు, మంచిగానే వస్తారు.
okay okay okay
కానీ అది కాదని చెప్పేసి అని వాళ్ళకి ప్రూఫ్లు ఇచ్చుకోవాలంటే ఎవరికి ఇవ్వరు.
okay అండి, ఓకే అండి, ఒక నిమిషం. బాల బాల ఉండండి.
అండ్ ఏ పొలిటికల్ పార్టీ ఒక నిమిషం ఒక నిమిషం let let me Complete, let me complete.
అరుణ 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 ఏదో అవుతున్నారు. ఒక నిమిషం.
A political పార్టీకి కానీ, ఏ పొలిటికల్ పార్టీ స్పోక్స్ పర్సన్ కానీ, ఏ మీడియా పర్సన్ కి కానీ, పోలీస్ వాళ్ళకి కానీ రైతులు మేము రైతులు అని ఐడి కార్డు చూపించాల్సిన అవసరం లేదు.
Okay
And who are you to question them via media or otherwise manually?
okay okay right okay okay Aruna garu.
Sir నాకు ఒక డౌట్ సార్, జస్ట్ అంతే, నేనేమి డిఫెండ్ చేయట్లేదు, జస్ట్ అడుగుతున్నాను అంతే. ఇప్పుడు దండుపాళ్యం అని వాళ్ళని అన్నారని ఆ ప్రాంతానికి వెళ్ళి వాళ్ళని డిఫేమ్ చేశారని చెప్పేసి కేసేస్తా అన్నారు బాలా గారు. బట్ ఇదే కేసు ఇదే బాలా గారు గత ప్రభుత్వంలో అమరావతిని కమరావతి అన్నప్పుడు ఏ కోర్టులోనే వేశారా సార్? జస్ట్ తెలుసుకోవాలడుగుతున్నాను అంతే.
కంప్లైంట్స్ ఇచ్చామండి, మీకు కావాలంటే ఫార్వర్డ్ చేస్తాను, నో వరీస్. దాని మీద కూడా ఇచ్చాం.
ఎఫ్ఐఆర్ ఒకసారి ఫార్వర్డ్ చేయండి సార్ దయచేసి, ఫర్ your మాకు జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం. అంటే బాలా గారు అన్ని పార్టీలకి ఒకేలా ఒకే రకంగా రెస్పాండ్ అవుతారని మేము ఫీల్ అవ్వడానికి అంతే.
ఎస్ ఎస్ ఇచ్చామండి, ఇచ్చాం ఇచ్చాం. ఆ కంప్లైంట్ కాపీ కావాలంటే మీకు ఫార్వర్డ్ చేస్తాను నేను.
ఆ కమరావతి అని, భ్రమరావతి అని చాలా అంటే దారుణాతి దారుణంగా అమరావతి రైతులను అవమానించారు గత ఐదేళ్ల పాటు. అమరావతి ప్రాంతాన్ని కూడా అవమానించారు గత ఐదేళ్ళు కాదు, రీసెంట్ గా కూడా ఏం మాట్లాడారో కూడా మీకు తెలుసు.
ఆ దానికి కూడా ఇచ్చాం మేడం, దా దానికి కూడా ఇచ్చాము, కంప్లైంట్ కాపీస్ ఉన్నాయి.
రీసెంట్ గా కూడా ఏం మాట్లాడారో మీకు తెలుసు.